తెలంగాణ రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఎన్నికలు నిర్వహిస్తే 2 స్థానాలను బీజేపీ కైవసం చేసుకోవడం జరిగింది బంపర్ మెజార్టీతో. ఒకటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు, మరొకటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు. 2 ఎన్నికలు కూడా బీజేపీ అనేది విజయ డంకా మోగించడం జరిగింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అధికార పక్షం అని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ కానీ, ప్రతిపక్షం అని చెప్పుకున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కానీ, ఈ రెండు పార్టీలు అంటే 10 ఏళ్ల పాటు కేసీఆర్ నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ, ఈ 1.5 సంవత్సరాల్లో సుమారు రేవంత్ రెడ్డి పార్టీ పాలనను తెలంగాణ సమాజం గమనించింది. రెండు పార్టీలు తెలంగాణ రాష్ట్రానికి పనికిరావు. ఇచ్చిన హామీలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ ఇచ్చిన హామీలు కానీ, రేవంత్ రెడ్డి రెండో ముఖ్యమంత్రి కాకముందు 2023 ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు కానీ, ఇవన్నీ కూడా అమలు చేయలేని హామీలు కాబట్టి తెలంగాణ సమాజం సహించలేదు. అందుకే ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్తూ తెలంగాణ రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరిగితే 2 స్థానాల్లో బీజేపీకి బంపర్ మెజార్టీతో పట్టం కట్టడం జరిగింది. బీజేపీదే గెలుపు. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం కైవసం, రెండో ప్రాధాన్య ఓట్లతో గెలిచిన అంజిరెడ్డి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచిన అనంతరం బీజేపీ సంబరాల్లో విజయ సంకేతం చూపుతున్న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, చిన్నమైల్ అంజిరెడ్డి విజయం సాధించిన వ్యక్తి. కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ పై 5,500 ఓట్ల ఆధిక్యం. ఈ నరేందర్ ను రేవంత్ రెడ్డి నిలబెట్టిండు. ఈయన విద్యా సంస్థలకు సంబంధించిన అధినేత అంజిరెడ్డి కూడా అదే కావచ్చు, మన కాదంటలేం, కానీ నరేందర్ రెడ్డి నిలబెట్టిన వ్యక్తి తుస్సుమన్నాడు. కాంగ్రెస్ పార్టీ 3 ఎమ్మెల్సీ స్థానాలకు పోటీ చేస్తే 3 తుస్సుమన్నాయి. ఈరోజు 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే ఒకటే ఒక కారణం, రేవంత్ రెడ్డి కంటే పోరాటం చేసింది తీన్మార్ మల్లన్న ఈ కేసీఆర్ పైన. కేసీఆర్ చేసినటువంటి అవినీతి అక్రమాలు కావచ్చు, గుండాయిజం కావచ్చు, ఉద్యమకారులకి కనీస గౌరవం ఇవ్వకపోవడం కావచ్చు, టీఆర్ఎస్ పార్టీలో మొదటి నుంచి ఉన్నటువంటి కార్యకర్తలకి ప్రాధాన్యం ఇవ్వకపోవడం కావచ్చు, కేసీఆర్ చేసినటువంటి కాళేశ్వరం అవినీతి కావచ్చు, కేటీఆర్ చేసినటువంటి ప్రశ్నపత్రాల లీకేజీ కావచ్చు, కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత ఢిల్లీలో చేసినటువంటి లిక్కర్ స్కామ్ కావచ్చు, ఈ తెలంగాణ రాష్ట్రంలో చేయని పనంటూ లేదు. కేసీఆర్ కుటుంబం తెలంగాణ సమాజాన్ని దోచుకుంటుంది, మిగులు బడ్జెట్తో ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందంటూ ఈ తెలంగాణ సమాజం మొత్తాన్ని కూడా చైతన్యవంతం చేసింది తీన్మార్ మల్లన్న ఒక జర్నలిస్టుగా. అందుకోసమైన సక్సెస్ అయిండు. ఆయనని జైల్లో పెట్టి తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం జరిగింది కేసీఆర్. అయినా మడమ తిప్పలేదు, మాట తప్పలేదు. ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని మైనస్లు ఉండొచ్చు. తీన్మార్ మల్లన్న గురించి కూడా కొన్ని కొన్ని విషయాలు కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ ఆయన తీన్మార్ మల్లన్న చేసిన తప్పుల కంటే ఈ రాజకీయ నాయకులు ఎంతో మంది దొంగలు అనేక అవినీతి అక్రమాలు కుంభకోణాలు చేసి వందల కోట్ల లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకుని ఎమ్మెల్యేలుగా మంత్రులుగా చేసిన దొంగలు ఎంతమంది ఉన్నారు, ముఖ్యమంత్రులు లేని దొంగలు ఎంతమంది ఉన్నారు? అంతకంటే తీన్మార్ మల్లన్న ఎక్కువ తప్పిదాలు చేసిండా? ఇది నచ్చని కొంతమంది అగ్రవర్ణ కులాలకు సంబంధించిన నాయకులు, అగ్రవర్ణ వర్గాలకు సంబంధించిన నాయకులు, ఈ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన తీన్మార్ మల్లన్న ఏంద్రబాయి ఇంత అభివృద్ధి చెందుతుండు, మమ్మల్ని ప్రశ్నిస్తుండు, చరిత్రలో ఎన్నడూ కూడా మమ్మల్ని ఇంత వ్యతిరేకించిన వాళ్ళు, ఇంత ప్రశ్నించిన వాళ్ళు, మా కులం గురించి మాట్లాడలేడు అనే కోణంలో ఇవాళ అనేక విషయాలు మాట్లాడడం జరుగుతుంది. శ్రీ తీన్మార్ మల్లన్నకు మాట్లాడే భాష బాలేదని ఒకరు అంటున్నారు. మీరు మాట్లాడిన మా భాష, ఆ తీన్మార్ మల్లన్న భాష బాలేకపోవచ్చు, కానీ మీ పాలన బాగుందా? తరతరాలుగా ఈ బహుజన వర్గాలను కూడా అణచివేసి ఆర్థికంగా ఏదైతే మీరు ఆర్థికంగా అభివృద్ధి సాధించడం జరిగిందో ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యాపరంగా, వైద్యపరంగా, ఉద్యోగపరంగా, ఉపాధ్యాయ పరంగా, రాజకీయ పరంగా అణగారిన వర్గాలు ఎంత నష్టపోయినాయి మీ పాలన వల్ల, దాని గురించి ఎవడు మాట్లాడాడు. కానీ ఈరోజు తీన్మార్ మల్లన్న మంటతో, ఆకలి మంటతో, కడుపు మంటతో ఇలా మాట్లాడుతుంటే ఆయన భాష బాలేదు, కొన్ని వర్గాలని కొన్ని కులాలని టార్గెట్ చేసిండు, కొంతమందిని టార్గెట్ చేసినంటే మమ్మల్ని దోచుకున్నప్పుడు గుర్తు రాలేదా? మమ్మల్ని దోచుకొని మీరు కోట్లు సంపాదించుకున్నప్పుడు గుర్తు రాలేదా? దొంగ నాటకాలు ఆడి మాది ప్రజాస్వామ్య పార్టీలు అని చెప్పి, మాది హిందుత్వ పార్టీలని కొన్ని పార్టీలను విమర్శిస్తూ, హిందుత్వ పార్టీలను విమర్శిస్తూ మాది తెలంగాణ రాష్ట్రంతో పాటు ఈ దేశంలో అన్ని కులాలకు సంబంధించిన పార్టీలని దొంగ నాటకాలు ఆడినటువంటి ఈ కొన్ని పార్టీలకు ఈరోజు ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో చర్మగీతం పాడే అవకాశం, సమయం అనేది ఆసన్నమైంది. కేసీఆర్ చేసిన అనేక తప్పిదాల వల్ల ఈ తీన్మార్ మల్లన్న పోరాట పటిమ కావచ్చు, జర్నలిస్టుగా ఈ తెలంగాణ సమాజాన్ని చైతన్యవంతం చేయడంలోనే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు సంకలు గుద్దుకోవాల్సిన అవసరం లేదు. మా పోరాటంతోనే లేదంటే రేవంత్ రెడ్డి పోరాటంతోనే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకుంటే, సంవత్సరం గడిచింది, 3 ఎమ్మెల్సీ సీట్లు ఎన్నికలు పెడితే ఒక్క సీటు కూడా గెలవని దమ్ము లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంటే మీ సొంతంగా రాలేదురా నాయన, ఇప్పటికైనా గుర్తించండి. కేసీఆర్ చేసిన తప్పుల వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కేసీఆర్ చేసిన అవినీతి అక్రమాల వల్ల తెలంగాణ సమాజం విసిగి వేజారి ఈరోజు కేసీఆర్కి ఓటేయకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. కానీ కేసీఆర్ మించి మీరు పోయిరు కాబట్టి సంవత్సరం గడవక ముందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత రావడం జరిగింది. మళ్ళోసారి కేసీఆర్ వచ్చిన పర్వాలేదు అంటే సంవత్సరం ముందు కేసీఆర్ వద్దనుకునే తెలంగాణ సమాజం మళ్ళా కేసీఆర్ వచ్చినా పర్వాలేదు అనుకుంటున్నారంటే రేవంత్ రెడ్డి పాలన ఏ విధంగా ఉందనేది సుస్పష్టమవుతుంది. అందుకోసమే ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీతో, ఈ టీఆర్ఎస్ పార్టీతో అయ్యేది లేదు సచ్చేది లేదని చెప్పి ఈరోజు ఎమ్మెల్సీ స్థానాల్లో 2 స్థానాలు, 3 స్థానాలు ఉంటే 2 స్థానాల్లో బీజేపీ అభ్యర్థులను బంపర్ మెజార్టీతో ఈ తెలంగాణ సమాజం గెలిపించడం జరిగింది. ఒకటి అన్ని చదువుకున్న వర్గాలకు సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం ఒకటైతే, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానం మరొకటి. ఈ రెండు తెలంగాణ సమాజాన్ని చైతన్యవంతం లేదంటే చైతన్యవంతులైన వ్యక్తులు ఆ సమాజానికి, ఆ వర్గానికి, అంటే ఆ సామాజిక వర్గానికి సంబంధించి చైతన్యవంతమైనటువంటి ఉపాధ్యాయులు కానీ లేదంటే పట్టభద్రులు ఈరోజు బీజేపీకి పట్టం కట్టడం జరిగిందంటే భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష స్థానమే కాదు అధికార స్థానాన్ని కూడా ఖచ్చితంగా బీజేపీ వచ్చే ఎన్నికల నాటికి వెళ్లే అవకాశం ఉందనే కోణంలో ఈరోజు బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుకోవడం జరుగుతుంది. అందుకు ఉదాహరణగానే తెలంగాణ సమాజం కూడా ఈరోజు ఓట్లేసి బీజేపీకి పట్టం కట్టడం జరిగింది.
కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ పై 5,500 ఓట్ల ఆధిక్యం. ఈ నరేందర్ ని రేవంత్ రెడ్డి బరిలో దించిండు, ఆయన కోసం ప్రచారం చేసిండు. కానీ ఈ రోజు నరేందర్ తుక్కు తుక్కుగా ఓడిపోవడం జరిగింది. మూడో స్థానంతో నిష్క్రమించిన ప్రసన్న హరికృష్ణ 54 మందిని ఎలిమినేట్ చేసిన రాని కోటా ఓటు. ఆధిక్యంలో ఉన్న అంజిరెడ్డిని విజేతగా ప్రకటన. రెండు స్థానాల్లో గెలుపుతో పెరిగిన కమలం పట్టు. సిట్టింగ్ స్థానం చేజారడంతో కాంగ్రెస్ కు నిరాశ. రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగాం, మా బాధ్యత మరింత పెరిగిందంటూ కిషన్ రెడ్డి పేర్కొన్నారు. కిషన్ రెడ్డితో గెలవలేదు ఇలా. ఎప్పుడైతే బండి సంజయ్ 317 జీవో కోసం ఉపాధ్యాయుల కోసం పోరాటం చేయడం జరిగిందో, ఆ ఉపాధ్యాయుల కోసం పోరాటం చేయడం జరిగింది కాబట్టి బీజేపీ పార్టీ మాత్రమే మాకు వెన్నుదన్నుగా నిలుస్తుంది, మా సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తుందంటూ ఈ రోజు ఉపాధ్యాయ వర్గం మొత్తం కూడా బీజేపీకి పట్టం కట్టింది తప్ప ఈ కిషన్ రెడ్డిని చూసి పట్టం కట్టలే. బండి సంజయ్ పోరాటం చేసిండు, బండి సంజయ్ని చూసి మాత్రమే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలోని ఉపాధ్యాయులు ఓటేయడం జరిగింది. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాన్ని బీజేపీ కైవసం చేసుకుంది. ఆ పార్టీ అభ్యర్థి చిన్న మైలిరెడ్డి అంజిరెడ్డి రెండో ప్రాధాన్య ఓట్లతో విజయం సాధించారు. తన సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి వి నరేందర్ రెడ్డిపై 6,106 ఓట్ల 5,106 ఓట్ల ఆధిక్యం పొందారు. ఇదే జిల్లాకు చెందిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాన్ని గెలుచుకున్న బీజేపీ పట్టభద్రుల ఎమ్మెల్సీని కూడా దక్కించుకోవడం ద్వారా ఉత్తర తెలంగాణ జిల్లాలో మరోసారి పట్టు నిరూపించుకుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఈ ఓటమితో తన సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయింది. 56 మంది అభ్యర్థులు పోటీ చేసిన కరీంనగర్ పట్టభద్రుల స్థానంలో బీజేపీ అభ్యర్థి సి అంజిరెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి వి నరేందర్ రెడ్డిపై నరేందర్ రెడ్డి, అదేవిధంగా బీఎస్పీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో బీఎస్పీ అభ్యర్థికి సంబంధించి ప్రసన్న హరికృష్ణ ఈ రెండు అభ్యర్థులపైన విజయం సాధించడం జరిగింది అంజిరెడ్డి. దీనికి సంబంధించి ప్రసన్న హరికృష్ణ మధ్య పోటీ అంటే ఈ ముగ్గురు మధ్యనే హోరాహోరీ పోటీ కొనసాగింది. తొలి ప్రాధాన్య ఓట్లలో ఎవరికి కోటా ఓటు లభించకపోవడంతో ఎలిమినేషన్ పద్ధతిలో రెండో ప్రాధాన్య ఓట్లను లెక్కించి అభ్యర్థి గెలుపును ప్రకటించారు. ఈ స్థానానికి మొత్తం 2,52,029 ఓట్లు పోల్ కాగా 28,686 ఓట్లు చెల్లకుండా పోయాయి. చెల్లుబాటైన 2,23,343 ఓట్లు గెలుపు కోసం 1,11,672 ఓట్లను కోటా ఓట్లుగా నిర్ధారించారు. మొదటి ప్రాధాన్య ఓట్లలో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డికి 75,675 ఓట్లు రాగా కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి 70,565 ఓట్లు, బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకు 60,119 ఓట్లు వచ్చాయి. ఈ ముగ్గురికి కలిపి 2,06,659 ఓట్లు పోలవగా పోటీలో ఉన్న మిగతా 53 మందికి కలిపి 16,684 ఓట్లు పోలయ్యాయి. దీంతో మొదటి ప్రాధాన్య ఓట్లలో ఎవరికి కోటా ఓటు రాకపోవడంతో రెండో ప్రాధాన్య ఓట్లను లెక్కించారు. ఈ క్రమంలో తొలి రెండు రౌండ్లలో తొలి రెండు స్థానాల్లో ఉన్న అంజిరెడ్డి, నరేందర్ రెడ్డి మినహా 54 మంది ఎలిమినేట్ అయినా కోటా ఓట్లు ఎవరికి లభించలేదు. దీంతో ఆ ఇద్దరిలో అత్యధిక ఓట్లు సాధించిన అంజిరెడ్డిని విజేతగా ప్రకటించారు.
ద్వితీయ ప్రాధాన్య ఓట్ల లెక్కింపు తర్వాత అంజిరెడ్డి 98,637 ఓట్లతో ప్రథమ స్థానం పొందగా నరేందర్ రెడ్డి 93,531 ఓట్లతో రెండో స్థానంలో నిలిచారు. ద్వితీయ ప్రాధాన్య ఓట్ల ద్వారా అంజిరెడ్డికి అదనంగా 22,962 ఓట్లు రాగా నరేందర్ రెడ్డికి 22,666 ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ చేజారిన సిట్టింగ్ స్థానం. ఇప్పుడు అధికారంలో ఉన్నాం, మాది ప్రజాపాలన, మాది రాహుల్ గాంధీ పాలన, మాది సోనియా గాంధీ పాలన, మాది ప్రియాంక గాంధీ పాలన, మాది రేవంత్ రెడ్డి పాలన అంటారు కదా, సంకలు గుద్దుకుంటారు కదా. తెలంగాణ రాష్ట్రంలో మీ ఓడే సీఎం, మీ ఓడే మంత్రులు, మీ ఓడే ఎమ్మెల్యేలు, మరి ఎందుకు గెలవలేదు? అందుకే మీరు గెలిచింది కేసీఆర్ చేసిన తప్పుల వల్ల. టీడీపీ అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఓటర్లు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిర్రు. ఎందుకు అని అంటే టీఆర్ఎస్ పార్టీ పైన విరక్తితో, అసహ్యంతో ఓట్లేసిర్రు. కానీ మీరు ఇచ్చిన దొంగ హామీలు ఏవి కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో అమలు కావు, అమలుకు నోచుకోవు. కేసీఆర్ ఏ విధంగా అయితే తప్పుడు హామీలు ఇచ్చి గెలిచిండో అట్లనే ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా తప్పుడు హామీలు ఇచ్చారు కాబట్టి అవి అమలుకు సాధ్యం కావు. కాబట్టి తెలంగాణ సమాజం గుర్తించింది. మీకు ఈరోజు మీ కథ ఏందో చూస్తుంది. కాంగ్రెస్ చేజారిన సిట్టింగ్ సీట్ కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో సిట్టింగ్ ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నేత టిజి జీవన్ రెడ్డి ఉన్నారు. ఈసారి పోటీకి ఆయన సుముఖత తెలుపకపోవడంతో కాంగ్రెస్ అధిష్టానం అల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత వి నరేందర్ రెడ్డిని బరిలోకి దించింది. కాంగ్రెస్ టికెట్ ఆశించిన ప్రసన్న హరికృష్ణ బీఎస్పీ అభ్యర్థిగా పోటీలో నిలిచారైతే మొదటి నుంచి గెలుపుపై ధీమాతో ఉన్న కాంగ్రెస్ కు ఊహించని షాక్ తగిలింది. ఆ 4 ఉమ్మడి జిల్లాల పరిధిలో 21 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు ఉన్న మిత్రపక్షంగా సిపిఐ మద్దతు ప్రకటించిన కాంగ్రెస్ తన సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోలేకపోయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రచారం చేసిన ప్రయోజనం లేకుండా పోయింది. ఇదే నియోజకవర్గ పరిధిలో 7 ఎమ్మెల్యేలు, 4 ఎంపీలను కలిగి ఉన్న బీజేపీ అందరికంటే ముందుగానే అభ్యర్థిని ప్రకటించిన ఆలస్యంగా ప్రచారంలోకి దిగింది. అయినా అనూహ్యంగా పోటీ ఇచ్చి పట్టభద్రుల ఎమ్మెల్యే స్థానంతో పాటు ఉపాధ్యాయ ఎమ్మెల్యే స్థానాన్ని కూడా కైవసం చేసుకుని ఈ ప్రాంతంలో తన పట్టును మరింత పెంచుకుంది. బీఆర్ఎస్ ఈ ఎన్నికల్లో అభ్యర్థిని నిలపకపోగా పోలింగ్ కు ఒక రోజు ముందు బీసీ అభ్యర్థికి ఓటు వేయాలని ఆ పార్టీ నేతలు వివిధ ప్రాంతాల్లో ప్రకటనలు చేశారు. ప్రభావం చూపిన చెల్లని ఓట్లు. పట్టభద్రుల ఎమ్మెల్యే స్థానం ఫలితంపై చెల్లని ఓట్ల ప్రభావం చూపాయన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ 28,686 ఓట్లు చెల్లకుండా పోయాయి. వీటిలో ఎక్కువ శాతం కాంగ్రెస్ కు చెందినవే ఉన్నాయని ఆ పార్టీ నేతలు అంటున్నారు. అయితే ఇక్కడ బీసీ వాదం బలంగా వీచిన చెల్లని ఓట్లే ప్రసన్న హరికృష్ణుని గెలుపునకు దూరం చేశాయని ఆయన మద్దతుదారులు చెప్పడం జరుగుతుంది. ఓడినోడు సాకులు చెప్తూనే ఉంటారు. ఇక కాంగ్రెస్ కు కౌంట్ డౌన్ బండి సంజయ్ పేర్కొన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ కు కౌంట్ డౌన్ మొదలైందని, ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాల్సిన అవసరం ఉందని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీగా బీజేపీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి విజయం సాధించిన సందర్భంగా బుధవారం రాత్రి కరీంనగర్ అంబేద్కర్ స్టేడియం వద్ద బీజేపీ శ్రేణులు సంబరాలు నిర్వహించాయి. అనంతరం బండి సంజయ్ మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ఎన్నికలు పైసలతో గెలుస్తామని ఓట్ల కోసం కోట్లు ఖర్చు చేసిందని, పట్టభద్రులు డబ్బులను కాదని మోదీ అభివృద్ధికి పట్టం కట్టారని పేర్కొన్నారు. దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా ఈవీఎం ట్యాంపరింగ్ తో బీజేపీ గెలిచిందంటూ ఆరోపణలు చేసే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇప్పుడు ఏం సమాధానం చెప్తారని నిలదీశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో 2 స్థానాలను బ్యాలెట్ ద్వారా బీజేపీ గెలిచి చూపించిందని పేర్కొన్నారు. సేవా కార్యక్రమాలతో ప్రజల్లోకి అంజిరెడ్డి. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం పట్టణంలో నివాసం ఉంటున్న చిన్నమైల్ అంజిరెడ్డి పారిశ్రామికవేత్తగా ఉన్నారు. బీజేపీ జాతీయ కౌన్సిల్ సభ్యుడిగా, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ సభ్యుడిగా పనిచేశారు. 2014లో ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. పలు సామాజిక కార్యక్రమాల ద్వారా ప్రజల్లో ఉంటున్నారు. వేలాది మంది నిరుపేదలకు అంజిరెడ్డి ఉచితంగా వైద్య సేవలు అందించారు. నిరుపేద కార్మికుల కుటుంబాలకు ప్రమాద బీమా కల్పించారు. పటాన్చెరు నియోజకవర్గంలో తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి ఉచితంగా ఆరోగ్య బీమా కల్పించారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు పుస్తకాలు, పరికరాలు పంపిణీ చేశారు. అదేవిధంగా గ్రామాల్లో యువజన సంఘాలకు క్రీడా పరికరాలు అందించడమే కాకుండా క్రీడా పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు కూలింగ్ వాటర్ పరికరాలు అందించడం జరిగింది. ఇక నన్ను ఓడించేందుకు బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే అని అంటున్నాడు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ. అన్న, బీజేపీ కాంగ్రెస్ ఒక్కటైతే అలా పార్టీ అభ్యర్థి ఓడి గెలవకూడదు, ఇంకో పార్టీ ఓడి గెలవాలి. బీజేపీ ఏం కాలేదన్న, ఎందుకంటే పాపం బాధతో అంటున్నాడు మా హరికృష్ణ అన్న. రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగామంటున్నాడు కిషన్ రెడ్డి. ఏం ఎదగలే కిషన్ రెడ్డి అన్న, నువ్వు ఉన్న రోజులు ఏం అధికారంలోకి రాదు, టెన్షన్ పడకు. నువ్వు పోయిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది బీజేపీ. నువ్వు ఉన్నన్ని రోజులు రాదు, ఎందుకంటే నిన్ను నమ్మేది లేదు తెలంగాణ సమాజం. నువ్వు పోతేనే అధ్యక్షునిగా, నువ్వు పోతేనే రాజీనామా చేస్తేనే వేరోడు వస్తేనే అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది.